Hello friends, welcome back to our channel. ఒక చిన్న నాణెం, కానీ విలువ ఏకంగా 12 లక్షల రూపాయలు. ఇది ఎవరిదో ఊహించగలరా? ఈ నాణెం మీద ఉన్న వ్యక్తి బ్రిటన్ రాణి క్వీన్ ఎలిజబెత్. ఆమె పేరుతో వచ్చిన ఈ నాణెం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కలెక్షనర్లను ఆకర్షిస్తోంది. మన దేశంలో కూడా ఈ నాణానికి భారీగా డిమాండ్ ఉంది. ఈ నాణెం ప్రత్యేకత ఏంటంటే ఇది బ్రిటిష్ ఇండియా కాలంలో విడుదలైన అరుదైన నాణెం. అప్పట్లో బ్రిటిష్ వారి పాలనలో భారతదేశంలో చలామణిలో ఉన్న కొన్ని నాణాలపై క్వీన్ ఎలిజబెత్ చిత్రాన్ని ముద్రించారు. ఆ సమయంలో ఎంతో మందికి ఇది సాధారణ నాణెం అయి ఉండొచ్చు, కానీ కాలానికి అనుగుణంగా అది అందరి చేతిలో ఉండటం ఆగిపోయింది. కొన్ని అరుదైన ముద్రణలే మిగిలిపోయాయి. అందుకే ఈ నాణెం ఇప్పుడు చాలా విలువైనదిగా మారింది. ఒక ప్రముఖ నాణెం సేకరణ సంస్థ అయిన రాయల్ నాణాలు మరియు సేకరణ సంస్థ ఈ నాణాన్ని ఇటీవలే ఓ వేలంలో పెట్టింది. ఆశ్చర్యం ఏంటంటే ఈ నాణెం ధర ఏకంగా 12 లక్షల రూపాయలకు చేరుకుంది. అనేక మంది నాణెం సేకరించే వాళ్ళు పోటీ పడి దాన్ని కొనాలనుకున్నారు. చివరికి ఓ విదేశీ కలెక్టర్ భారీ ధర ఇచ్చి దాన్ని సొంతం చేసుకున్నాడు. ఈ నాణెం అచ్చు 1970 దశకంలో తయారైనదిగా భావిస్తూ ఉన్నారు. కొన్ని నాణాలపై క్వీన్ ఎలిజబెత్ ప్రొఫైల్ ఇమేజ్ చుట్టూ క్వీన్ ఎలిజబెత్ II అని ఆంగ్లంలో రాయబడి ఉంటుంది. వెనుక వైపు బ్రిటిష్ ఎంబ్లమ్ లేదా కొన్ని సందర్భాల్లో భారతదేశానికి చెందిన గుర్తులు కూడా కనిపించవచ్చు. అందుకే ఈ నాణెం మన దేశ చరిత్రలో కూడా ఒక స్థానం సంపాదించుకుంది. దొరికే ఐటెంల కంటే పాతవి ఎక్కువ విలువ పడుతూ ఉన్నాయి. ఇది నిజమే. ఓ చిన్న నాణెం, కానీ అది చరిత్రను మోసుకువెళుతోంది. క్వీన్ ఎలిజబెత్, బ్రిటిష్ ఇండియా, భారతదేశ చరిత్ర ఇవన్నీ కలిసిన ఆ నాణెం ఇప్పుడు మనలో కొందరికి లక్షల్లో సంపాదించే అవకాశాన్ని ఇస్తోంది. మీ దగ్గర కూడా పాత నాణాలు ఉన్నాయా? అయితే ఒక్కసారి చూడండి, నాణెం మీద క్వీన్ ఎలిజబెత్ ఫోటో ఉందా? అలాంటి నాణెం అయితే మీరు రాయల్ నాణాల మరియు సేకరణ వంటి సంస్థలకు చూపించవచ్చు. మీరు సంప్రదించగల కొన్ని వెబ్సైట్లు కూడా ఉన్నాయి. వాటి ద్వారా మీరు మీ నాణెం విలువ తెలుసుకోవచ్చు, దాన్ని వేలంలో పెట్టచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.